అందరికీ నమస్కారం, సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అలంపూరు ఆలయానికి వచ్చాము. మీ అందరికీ తెలిసిందే జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం, మహామహిమాన్వితమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పరమశివుడు కొలువై ఉన్నాడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా. అలాగే ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారు జోగులాంబదేవిగా. చాలా శక్తివంతమైన ఆలయము, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసింది. ఇది జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది, కర్నూలుకు చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళి బాలబ్రహ్మేశ్వర స్వామిని అలాగే జోగులాంబ అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు రండి. om namah sivaya. కార్తీక మాసంలో దేవాలయ సందర్శనం సకల పాపహరణం, ఎంతో పుణ్యఫలం. అందుకే మేము కార్తీక మాసంలో ఒక ఆలయానికి వెళ్ళాము. అదేంటో ఈ పాటికి మీరు ఆ బోర్డు మీద చదివే ఉంటారు. అవునండి, తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం. అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం జోగులాంబ దేవాలయం. చూస్తున్నారు కదండి, ఇదే ఆలయ పరిసరాలు. లోపలికి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుందాం. ఇది ఎంట్రన్స్ అండి. అలా లోపలికి అడుగు పెట్టగానే మనకు ఎదురుగా బాలబ్రహ్మేశ్వర స్వామి అలాగే జోగులాంబ అమ్మవారి యొక్క విగ్రహాలుంటాయి. ఎదురుగా కనిపిస్తున్నది మ్యూజియం అండి. అలంపూర్లో ఉన్న నవబ్రహ్మల ఆలయాలలో బ్రహ్మదేవుడికి విగ్రహాలు ఉండవు. అందుకు బదులుగా ఆ ఆలయంలో బ్రహ్మదేవుడి పేరు మీద శివుడే కొలువై ఉన్నాడు. బ్రహ్మదేవుడి పేరు మీద శివుడే స్వయంభువుగా వెలియడం, అది కూడా శక్తిపీఠమైన జోగులాంబ క్షేత్రం దగ్గరే ఈ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉండడంతో అలంపురానికి ఎంతో విశిష్టత చేకూరిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అంతేకాదు, ఈ కారణాల వల్లనే అలంపురాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారని, తమ జీవితకాలంలో కాశీకి వెళ్ళలేని వారు కనీసం అలంపురానికైనా వెళ్తే కాశీని సందర్శించిన ఫలితం దక్కుతుందని స్కాంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఈ క్షేత్రంలో శివుడు బ్రహ్మదేవుడి పేరు మీద వెలియడం వెనక ఒక పురాణ గాథ ఉందని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. పూర్వం దక్షిణ అలంపురం క్షేత్రానికి సమీపంలో బ్రహ్మత్వం కోసం బ్రహ్మ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై బ్రహ్మదేవునికి తొమ్మిది రూపాలలో దర్శన భాగ్యం కలిగించి బ్రహ్మదేవుడికి బ్రహ్మతత్వం గురించి వివరించి చెప్తాడు. దాంతో ఎంతగానో సంతోషించిన బ్రహ్మదేవుడు తనకు బ్రహ్మతత్వం చెప్పిన ఈ ప్రాంతంలోనే ఆ తొమ్మిది రూపాలలో శివుడిని తన పేరు మీద నవబ్రహ్మేశ్వర స్వామిగా వెలియమని కోరగా అందుకు ఒప్పుకున్న శివుడు నవబ్రహ్మలుగా తొమ్మిది రూపాలలో వెలియడం జరిగింది. అందుకే ఈ క్షేత్రాన్ని కార్తీక మాసంలో దర్శిస్తే మనకున్న ఈతి బాధలు తొలగిపోయి ఎంతో ప్రశాంతత వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, బ్రహ్మదేవుడి కోరిక మేరకు అలంపురం జోగులాంబ మాత ఆలయానికి దగ్గరలోనే శివయ్య వెలసినా చాలా ఏళ్ల వరకు వాటిని ఎవరూ గుర్తించక ఆలయ నిర్మాణం జరగలేదు. అలా కొన్నాళ్లు గడిచిన తర్వాత సిద్ధుడనే మహాతపస్వి అక్కడ నవబ్రహ్మలకు ఆలయాలు నిర్మించినట్లు స్థల పురాణాన్ని బట్టి అవగతమవుతోంది. దాని ప్రకారం పూర్వం కాశీక్షేత్రంలో ఒక మహిళ చిన్న వయసులోనే వితంతువుగా మారింది. అయితే ఆమెకు సంతానం కావాలన్న కోరికతో శివుడు గురించి తపస్సు చేయగా శివుడు ప్రసన్నమై ఆమె కోరిక మేరకు ఒక బిడ్డను వరంగా ప్రసాదించాడు. ఆ బిడ్డడే సిద్ధుడనే నామధేయంతో ఎదిగాడు. అయితే అతడు పెద్దవాడయ్యే క్రమంలో తండ్రి గురించి తెలుసుకోవాలని, తండ్రి లేకుండా ఎలా జన్మించావని తోటి పిల్లలు హేళన చేయడంతో తన తల్లిని గట్టిగా అడగగా ఆమె అతడి తండ్రి శివుడేనని, ఆ విశ్వేశ్వరుడి వర ప్రభావంతోనే అతడు పుట్టాడని చెప్పింది. అది విన్న సిద్ధుడు ఆ పరమేశ్వరుడి సాక్షాత్కారం కోసం ఘోర తపస్సు చేశాడు. సిద్ధుడి తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతడు కారణజన్ముడని, దక్షిణ కాశీలో బ్రహ్మ కోరిక మేరకు తొమ్మిది రూపాలలో వెలిసిన తనకు బ్రహ్మ పేరుతో తొమ్మిది ఆలయాలు నిర్మించే పుణ్యకార్యం చేయమని చెప్పి చెట్ల మూలికల రసంతో బంగారం చేసే వరం ప్రసాదించాడు. ఆ వరంతోనే రససిద్ధుడనే పేరు తెచ్చుకొని తన శిష్యులతో కాశీక్షేత్రం నుంచి దక్షిణ కాశీ అయిన ఆలంపురానికి వచ్చి ఆలయ నిర్మాణం చేశాడు. ఇది జరిగిన కొన్ని వేళ్ల ఏళ్ల తర్వాత సిద్ధుడు కట్టించిన ఆ ఆలయాలు శిథిలావస్థకు చేరుకోగా దాదాపు పదిహేను వందల సంవత్సరాల క్రితం ఆ ప్రాంతాన్ని పాలించిన చాళుక్య రాజులు నవబ్రహ్మల ఆలయాలను ఇంకా పెద్దగా ఎంతో వైభవంగా నిర్మించారు. ఇప్పటికీ ఆ పురాతన నిర్మాణాలు ఎంతటి వారినైనా మంత్రముగ్ధులను చేస్తాయి. ఆ తొమ్మిది ఆలయాల వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తుంగభద్రా నది యొక్క ఎడమ ఒడ్డున నవబ్రహ్మల ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. అవేంటంటే తారక బ్రహ్మ ఆలయం, స్వర్గబ్రహ్మ ఆలయం, పద్మబ్రహ్మ ఆలయం, విశ్వబ్రహ్మ ఆలయం, ఐదవది బాలబ్రహ్మేశ్వరాలయం. అలంపూరులోని నవబ్రహ్మల ఆలయాలలోకెల్లా బాలబ్రహ్మ దేవాలయం ముఖ్యమైనది. అంతేకాదు పెద్దది కూడా. ఇక్కడ ఇప్పటికీ పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గుడిలో సప్తఋషుల విగ్రహాలను మనం చూడొచ్చు. ఈ దేవాలయంలోని విగ్రహం వింతగా ఉంటుంది. ఒక లింగం మధ్యలో బిలం ఉంటుంది. ఈ బిలంలో మరొక శివలింగం ఉంటుంది. ఈ ఆలయంలో ఇంకొక విగ్రహం కూడా చూడడానికి వింతగా ఉంటుంది. ఒక నల్ల రాతిపై నగ్నంగా రెండు మోకాళ్లను దవడలకు తగులుతున్నట్టుగా పెట్టుకొని కూర్చున్న ఒక స్త్రీ విగ్రహాన్ని మనం చూడొచ్చు. దీనిని భూదేవి విగ్రహంగా చెబుతారు. ఆరవది గరుడ బ్రహ్మాలయం, ఏడవది ఆర్కబ్రహ్మ ఆలయం, ఎనిమిదవ ఆలయం కుమార బ్రహ్మ ఆలయం, తొమ్మిదవది వరబ్రహ్మ ఆలయం. అలా ఈ యొక్క అలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయండి. అక్క అలాగే ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం సంబంధించిన ఆలయాలున్నాయి. చూస్తున్నారు కదా, ఇదే బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయము. ఇక్కడే ధ్వజస్తంభము దగ్గర అందరూ కార్తీక మాసం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలను వెలిగిస్తున్నారు. ఈ ధ్వజస్తంభానికి మీరు గమనించారో లేదో ఆకాశ దీపం కూడా ఉందండి. ఆకాశ దీపం ఎందుకు పెడతారు అంటే పితృదేవతలు పైన ఆకాశ మార్గంలో పయనిస్తున్నప్పుడు వాళ్లకు వెళ్ళడానికి దారి కనిపించడం కోసం ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని ప్రతీతి. చూస్తున్నారు కదండి, ఇదే అలంపూర్లో ఉన్నటువంటి జోగులాంబ ఆలయము. అంటే ముందుగా మనము స్వామివారిని, బాలబ్రహ్మేశ్వర స్వామివారిని దర్శించుకొని అనంతరం అమ్మవారైనటువంటి జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తారు. అయితే ఇందాక చెప్పుకున్నటువంటి నవబ్రహ్మల ఆలయాలలో ఈ బాలబ్రహ్మేశ్వర స్వామికి పూజాధికాలు జరుగుతుంటాయి. మిగతా ఆలయాలు ఏవైతే ఇందాక చెప్పినటువంటి నవబ్రహ్మల్లో మిగతా తొమ్మిది ఆలయాలు ఈ ప ఈ ప్రాంగణంలోనే ఉన్నాయండి. అన్నీ దర్శించుకోవచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఈ అలంపూర్ జోగులాంబ అమ్మవారి ఆలయము. ఇందాకే చెప్పాను కదండి, అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవది జోగులాంబ అమ్మవారన్నమాట. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. అడుగడుగునా మనకు ఎన్నో శివలింగాలు దర్శనమిస్తుంటాయి. ఆ శివలింగాలన్నీ దాదాపుగా బ్రహ్మసూత్ర శివలింగంతో ఉంటాయి. మరి బ్రహ్మసూత్ర శివలింగం అనేది ఎంత విశేషమైనదో మనందరికీ తెలిసిందే. అలాగా ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ యొక్క బాలబ్రహ్మేశ్వర స్వామి నవబ్రహ్మ దేవాలయాలను అలాగే జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో పుణ్యఫలంగా చెబుతారు. చూస్తున్నారు కదండి, ఇదొక మార్గం, ఇదొక ప్రధాన మార్గము బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడానికి. ఇక్కడ మనం దీపాలు కూడా వెలిగించవచ్చు. చాలామంది వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. మా అమ్మాయి ఆమని కూడా అదిగో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించడానికి వెళ్తోంది, గమనిస్తున్నారు కదా. నేను ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయము, జోగులాంబ అమ్మవారి దేవాలయము ఇదంతా చాలా పూర్తిగా నేను వీడియో తీశానండి. మీకు ఒకేసారి అంతా అందించకుండా భాగాల రూపంలో, అంటే ఇది మొదటి భాగము, రెండో భాగం, మూడో భాగం, ఇలా వరుస క్రమంలో ఒక ఆరేడు భాగాలు రావచ్చని నేను అనుకుంటున్నాను. మీకు చాలా చక్కగా విడమరిచి చెప్పడానికి, చూపించడానికి ప్రయత్నం చేశానండి. మరొక భాగము మళ్ళీ ఒక రెండు రోజుల్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇలా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళి ఇక్కడ దీపాలు వెలిగించడము, కార్తీక మాసం అంతా మనము దీపాలు వెలిగిస్తాము. దీపం వెలిగించడమే కార్తీక మాసంలోని ప్రత్యేకత. మరి మూడు వందల అరవై ఐదు రోజులు మనం దీపం వెలిగించలేకపోతే ఒక్కరోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల అఖండ దీపాన్ని వెలిగిస్తే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు దీపం వెలిగించిన దానితో సమానమని శాస్త్రం చెబుతోంది. మీ అందరికీ ఆ యొక్క శివయ్య అనుగ్రహం, అమ్మవారైనటువంటి జోగులాంబ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ కార్తీక మాసపు శుభవేళ మీకు అంతా మంచి జరగాలని, మీరు కోరుకున్నవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. om namah sivaya.
Please watch, like, share and subscribe Sahitya T V.